ధరణిదేనువు పితుకంగ తలచితేని జనుల పోషింపు మధిప వత్సముల మాట్కి జనులు పోషింపబడుచుండ జగతి కల్పలత తెరంగున సకల ఫలంబులొసగు. రాజా, గోవులాంటి భూమి నుండి నీవు ధనాన్ని పితుకదలచినట్లయితే ఆవు దూడను పోషించిన విధంగా ప్రజలను చక్కగా పోషించు. అలా చక్కగా పోషించినట్లయితే భూమి కల్పలత వలె నీవు కోరిన ఫలాలను అన్నింటినీ ఇస్తుంది. భూమి ధేనువు లాంటిది, ప్రజలు దూడలలాంటి వారు. దూడ క్షేమంగా ఉంటేనే మనకు ఆవు సమృద్ధిగా పాలను ఇస్తుంది. అలాగే ప్రజలు క్షేమంగా ఉంటేనే భూమి రాజుకు సంపదలు ప్రసాదిస్తుంది. కనుక సంపదలను కోరి రాజు ప్రజలను ఎంతో జాగ్రత్తగా పరిపాలించాలి. అలా పరిపాలించినప్పుడు భూమి కల్పలత మాదిరిగా ధనధాన్యాది ఫలాలను అతనికి సమకూరుస్తుంది. ఈ విధంగా సంపన్నుడైన రాజు తన రాజ్యాన్ని చక్కగా పరిపాలించుకోగలుగుతాడు.